ఆపరేషన్ సింధూర్ అనేది ఇంకా పూర్తిగా అంతం కాలేదు, అదైతే ఇంకా కొనసాగుతుంది. ఇప్పుడే మన డీజీఎంఓ, పాకిస్తాన్ డీజీఎంఓ హాట్ లైన్లో మాట్లాడుకున్నారు. ఈరోజు ఉదయం మాట్లాడుకొని ఈ కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఈ నెల పద్దెనిమిదవ తారీఖు వరకు అయితే పొడిగించడం జరిగింది. అంటే ఇంక ఇది కొనసాగుతూనే ఉందన్నమాట. అయితే ఇలాంటి సమయంలో ఇప్పుడు చైనాకి చెందిన గూఢాచారి నౌక డా యాంగ్ ఈ హవో కదలికలు కనిపించడం చర్చనీయాంశమైంది. ఇది పాక్ చైనా బంధాన్ని తెలిపేలా ఉందని ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ మేరకు జాతీయ మీడియా కథనం ఒక విషయాన్ని రాసుకొచ్చింది. ఆపరేషన్ సింధూర్ నేపథ్యంలో చైనా నౌక భారత జలాలకు సమీపంలో సంచరించడం పలు అనుమానాలకు తావిచ్చింది. మన సముద్ర జలాల్లోని భారత నౌకల కదలికలు, నిఘా ప్రతిస్పందన సామర్థ్యాన్ని, జలాంతర్గాముల కదలికలను హైడ్రోగ్రాఫిక్ పరికరాల సహాయంతో చైనా పసిగట్టే అవకాశం ఉందని ఆ వర్గాలు వెల్లడించాయి. ఆపరేషన్ సింధూర్ తర్వాత అరేబియా సముద్రం, హిందూ మహాసముద్రంలో ఉత్తరం వైపు మన నౌకాదళం అత్యంత అప్రమత్తమైన సంగతి తెలిసిందే. ఐఎన్ఎస్ విక్రాంత్, బ్రహ్మో క్షిపణులతో కూడిన యుద్ధ నౌకలు జలాంతర్గములను మోహరించింది. ఆ గూఢాచారి నౌకకు ఉన్న అధునాతన సెన్సర్లతో ఐఎన్ఎస్ విక్రాంత్ సహా భారత యుద్ధ నౌకల కదలికలను పసిగట్టేందుకు వీలుంది. పాకుకు తమ మద్దతు ఉందని సంకేతాలు తెలిపేందుకు, నిఘా సమాచారాన్ని సేకరించేందుకు ఈ మోహరింపు ఉపయోగించుకుని ఉండొచ్చని అనుమానాలు. ఒకవేళ పాకిస్తాన్లోని కరాచీపై భారత్ దాడి చేసేందుకు సన్నాహాలు చేస్తే వాటిని ముందుగానే పసిగట్టి సదరు సమాచారాన్ని పాకిస్తాన్కు తెలియజేసేలా ఈ మోహరింపు ఉండి ఉండొచ్చు. చైనా ప్రతిష్టాత్మక బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ కింద చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ నిర్మాణం జరుగుతుంది. పాక్ ఆక్రమిత కశ్మీర్ మీదుగా సిపెక్ ప్రాజెక్ట్ చేపట్టడంపై భారత్ మొదటి నుంచి తీవ్ర అభ్యంతరాలు వ్యక్తం చేస్తుంది. ఈ ప్రాజెక్టు పనులు పూర్తి కావాలంటే పాక్లో రాజకీయంగా, ఆర్థికంగా స్థిరమైన పరిస్థితులు ఉండడం డ్రాగన్కు అత్యంత కీలకం. అది కూడా నిఘా వెనుక కారణం కావచ్చు. ఈ నౌక భారత నౌకాదళ విభాగాల మధ్య కమ్యూనికేషన్ను అడ్డంకులు సృష్టించగలదు. యాంటీ సబ్మెరైన్ వార్ఫేర్లో కీలకమైన జలాంతర్గముల రాకపోకలను ఇది మ్యాప్ చేయగలదు. అలాగే ఇక్కడ సేకరించిన సమాచారాన్ని పాక్లో నిర్మించాలనుకుంటున్న మిలిటరీ లాజిస్టిక్స్ బేస్ కోసం ఉపయోగించుకోవచ్చు. హిందూ మహాసముద్రంలో ఇలా చైనా నౌకలు ఇదే కాదు, రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఒకసారి ఇలాగే మోహరించింది. అప్పుడు కూడా మన సైన్యం అయితే దాన్ని గమనించి వెంటనే అటువైపు అయితే మన వాళ్ళు వెళ్ళడం జరిగింది. ఇలా చైనా బుద్ధులనే మనకు తెలుసు కాబట్టి ఇప్పుడు రక్షణ వ్యవస్థని ఎక్కువగా బలోపేతం చేయాల్సినటువంటి అవసరం ఉంది. వెంటనే ఇప్పుడైతే మన కేంద్ర మంత్రి రాజ్నాథ్ సింగ్ గారు, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు, అలాగే త్రివిధ దళాలకు చెందినటువంటి చీఫ్స్ అందరూ కూడా అత్యున్నత సమావేశం ఏర్పాటు చేసి మరొక యాభై వేల కోట్ల రూపాయలు అయితే ఇప్పుడు వెంటనే దానికైతే ప్రతిపాదించడం జరిగింది. ఈ వచ్చే వర్షాకాలంలో దీన్ని అయితే ప్రతిపాదించి ఆమోదించేలా చేస్తారు. అంటే వచ్చే బడ్జెట్లో ఆరు లక్షల ఎనభై ఒక్క వేల కోట్ల రూపాయలు అనుకున్నారు కదా, ఇప్పుడు యాభై వేల కోట్ల రూపాయలు పెంచి ఏడు లక్షల ముప్పై వేల కోట్ల రూపాయలకు పైగానే ఇప్పుడు రక్షణ వ్యవస్థకైతే కేటాయించడం జరుగుతుంది. ఇప్పుడు ఎన్డీఏ వచ్చాక రెండు వేల పద్నాలుగు రెండు వేల పదిహేను బడ్జెట్ రెండు లక్షల ఇరవై రెండు వేల కోట్ల రూపాయలతో రక్షణ వ్యవస్థకి బడ్జెట్ కేటాయించడం జరిగింది. అంతవరకు కూడా కేవలం లక్ష కోట్ల లోపే కేంద్ర బడ్జెట్ని కేటాయించేవాళ్ళు, యాభై వేల కోట్లు, అరవై వేల కోట్లు, డెబ్బై వేల కోట్లు. అందులో కూడా ఈ రఫేల్ యుద్ధ విమానాలు అలాగే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ల విషయంలో కూడా ఎంతో అవినీతి అవకతవకలు జరిగాయి.